అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. సొంత కాంగ్రెస్ ప్రభుత్వం పైన కాంగ్రెస్ పార్టీ మంత్రి తిరుగుబాటు చేసిండు, ఓపెన్ స్టేట్మెంట్ ఇచ్చిండు. ఒక వీడియో సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతున్నది. ఆ మంత్రి ఎవరో కాదు, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు. పాపం తుమ్మల నాగేశ్వరరావు గారు స్టార్టింగ్ నుండి ఎందుకో వ్యవసాయ శాఖ నచ్చట్లేదు అనేది కొంత సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి వార్త. పెద్ద ఎత్తున మధ్యకాలంలో చర్చలు కూడా నడిచినాయి. చాలామంది రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్టులు కూడా ఈ అంశం పైన మాట్లాడుతూ ముందుకు వచ్చారు. ఈ రైతు భరోసా విషయంలో ఫెయిలు, రుణమాఫీ విషయంలో ఫెయిలు, పంట బోనస్ విషయంలో ఫెయిలు, తర్వాత 12,000 రూపాయల కౌలు రైతులకు సంబంధించినటువంటి విషయంలో ఫెయిలు. ఇప్పుడు తుమ్మల నాగేశ్వరరావు వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా రాజకీయాలలో రావడానికి రెడీగా ఉన్నారు అనేది పెద్దగా సోషల్ మీడియాలో వార్త వినబడుతున్నది. తుమ్మల వల్ల వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవరైనా రాజకీయాలలోకి వస్తే వాళ్ళకి ఇబ్బంది కావచ్చు. ఎందుకంటే ఇప్పుడు చాలామంది రైతులు మాట్లాడుతున్నటువంటి మాట ఒకటే, తుమ్మల నాగేశ్వరరావు అప్పుడు రైతు బంధు అన్నాడు, ఇప్పుడు రైతు బంధు అన్నాడు, జనవరి 26వ తారీఖు అర్ధరాత్రి 12 గంటల తర్వాత రైతు భరోసా అని చెప్పిండు, మార్చి 31వ తారీఖు అయిపోయింది, ఇక ఏప్రిల్ 7వ తారీఖు దాకా రైతు భరోసా అందరి అకౌంట్లో పడుతుంది, దాదాపు మేము 90% రైతు భరోసా కంప్లీట్ చేస్తామని చెప్పిండు. ఇక గింత పెద్ద వ్యక్తి తుమ్మల నాగేశ్వరరావు చెప్పిండంటే ఖచ్చితంగా రైతు భరోసా పడుతుంది కదా అని చెప్పి చాలా మంది రైతులు అనుకున్నారు. సీన్ కట్ చేస్తే రేవంత్ రెడ్డిని ఎట్లా తిట్టుకుంటారో జనాలు, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారిని కూడా అట్లే తిట్టుకుంటున్నారు. తుమ్మల గారు స్టార్టింగ్ నుండి అనుకుంటున్నారట, ఈ రైతు భరోసా ఏందో నా మెడకు చుట్టుకున్నది, ఈ రైతు భరోసా ఏందో నా రాజకీయ భవిష్యత్తుకే ఇబ్బంది పడేటట్టున్నది. ఇప్పుడు తుమ్మల నాగేశ్వరరావు గారు వయసు అయిపోయింది, రేపో మాపో ఆయన రాజకీయాలకు రిటైర్మెంట్ తీసుకుంటారు. తుమ్మల నాగేశ్వరరావు వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవరైనా ఒకరు, వాళ్ళ కొడుకు కానివ్వండి, వాళ్ళ బిడ్డ కానివ్వండి, వాళ్ళ అల్లుడు కానివ్వండి, ఎవరైనా ఒకరు రాజకీయాలలో ఎంట్రీ ఇద్దామనేటటువంటి ఆలోచనలో ఉన్నారు అనేది కొంత సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి వార్త. తుమ్మల గారు స్టార్టింగ్ నుండి ఆలోచన చేస్తున్నారట, రేపటి రోజు మా కుటుంబ సభ్యులు ఎవరైనా రాజకీయాలలోకి వస్తే నా వ్యవసాయ శాఖ ఏమన్నా ఇబ్బంది అవుతుందా? ఎందుకంటే రేపటి రోజు చెప్తారు కదా, ఏ నువ్వేందుకు కోట్లాడనీకి వచ్చినావు, మీ నాయననో లేకపోతే మీ మామనో సంథింగ్ ఎవరైనా ఉంటారు కదా, ఏ మీ తాత మీ మామ లేకపోతే మీ నాన్న ఉన్నప్పుడే అప్పుడు రైతు భరోసా ఇవ్వలేకపోయిండు, రైతులకు రావాల్సిన బెనిఫిట్స్ ఇవ్వలేకపోయిండు, మీ అసొంటోళ్ళకి మేము ఓటేయన్నా, మేము ఎందుకే ఓటే అని చెప్పి రేపటి రోజు తుమ్మల నాగేశ్వరరావు గారు ఒకవేళ రిటైర్మెంట్ తీసుకున్నా కూడా తుమ్మల నాగేశ్వరరావు వాళ్ళ కుటుంబ సభ్యులు రాజకీయాలకు వస్తే వాళ్ళని కూడా అంటారు కదా జనాలు సాధారణంగా, నువ్వెందుకు ఇగా అని చెప్పి, నువ్వు రైతు భరోసా ఇవ్వలేకపోయినావు, రుణమాఫీ చేయలేకపోయినావు, ఏం చేయలేకపోయినా, అన్నిట్లో ఫెయిల్ నువ్వు, నీకు ఎందుకు ఓటేయాలి, మీకు ఎందుకు వేయాలి ఓటు, ఎందుకు మిమ్మల్ని నమ్మాలని చెప్పి జనాలు చెప్పేటటువంటి అవకాశం ఉంటుంది కదా. తుమ్మల గారు స్టార్టింగ్ నుండి ఇదే అంశం పైన మాట్లాడుతూ ముందుకు వస్తున్నారు. తుమ్మల నాగేశ్వరరావు ఓపెన్ స్టేట్మెంట్ ఇచ్చిండు, ఆయన చాలా క్లియర్ కట్గా చెప్పిండు. ఆయన ఇంకో మాట కూడా చెప్పిండు, నేను ప్రభుత్వంలో ఉన్నా అయినా సరే మీరు ఫీల్ కావద్దంటే ఒక మాట చెప్తా అనేటటువంటి స్టేట్మెంట్ కూడా ఇచ్చిండు. నాకు తెలిసి ఆ మాట రైతు భరోసా గురించే కావచ్చు, నాకు తెలిసి ఆ మాట రైతు భరోసాను ఉద్దేశించి తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పొచ్చు అనేది పెద్ద చర్చ నడుస్తుంది. ఇప్పుడు నేను ఒక మాట చెప్తా, సరే తుమ్మల గారికి కూడా కొంత బాధ అనిపించవచ్చు, ఇబ్బంది అనిపించవచ్చు, కానీ నేను వ్యక్తిగతంగా ఎక్కడ కూడా మాట్లాడట్లేదు, జనాలు అనుకుంటున్నటువంటి ఒపీనియనే చెప్తున్నా. తుమ్మల గారి ఆ వెనకాల ఉన్నటువంటి అనుచరులే అనుకుంటున్నారట. ఇప్పుడు తుమ్మల గారికి చెప్పిరట చాలా మంది వాళ్ళ అనుచరులు కూడా, అన్న మనకి ఎందుకే ఈ వ్యవసాయ శాఖ రాజీనామా చేయ అవసరం అనుకుంటే మనకు వద్దే అని కూడా తుమ్మల గారికి చెప్పిరు అనేది ఒక చర్చ ఉంది.
ఎందుకంటే తుమ్మల నాగేశ్వరరావు కూడా ఓపెన్గా అనుకుంటాడు, రేపటి రోజు నా రాజకీయ భవిష్యత్తు అయిపోతే, నేను రిటైర్మెంట్ తీసుకుంటే, నా కొడుకు ఒకవేళ రాజకీయాలలోకి వస్తే, నా కొడుకు ఎమ్మెల్యేగా పోటీ చేస్తే, ఏ మీ నాయననే రైతు భరోసా చేయలేకపోయిండు, రుణమాఫీ చేయలేకపోయిండు, మీ నాయన వ్యవసాయ శాఖ మంత్రి ఉన్నప్పుడు మాకేం రాలేదు, నువ్వు ఎందుకు వచ్చినా ఓట్లాడడానికి, నీకు ఎవడో ఓటేస్తాడని చెప్పి జనాలు ఒకవేళ మరలపడేటటువంటి అవకాశం ఉండొచ్చు కదా. ఇవన్నీ తుమ్మల నాగేశ్వరరావు గారికి స్టార్టింగ్ నుండి తెలుసు. ఎందుకంటే తుమ్మల గారికి మంచి పేరు ఉంది ఖమ్మంలో, చాలా అద్భుతమైనటువంటి పేరుంది. ఆ పేరుని నేను ఈ రైతు భరోసా వల్ల, ఈ వ్యవసాయ శాఖ వల్ల ఎక్కడన్నా ఇబ్బంది పడుతుందా, ఆ పేరు ఎక్కడన్నా పోతుందా అనేది పెద్ద క్వశ్చన్ మార్క్లో తుమ్మల గారు స్టార్టింగ్ నుండి ఉన్నారట. సరే, ఇవన్నీ పక్కన పెడదాం. తుమ్మల నాగేశ్వరరావు గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ఆ స్టేట్మెంట్ మీరు వినాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఒకసారి ఇది వినండి, ఆయన ఏం చెప్తాడో.
నేను ప్రభుత్వంలో ఉండి చెప్పకూడదు కానీ పెద్ద ఆయన కోపం రాదంటే ఉచితాలు తగ్గియాలి.
వినరా ఆయన స్టేట్మెంట్ ఇచ్చింది? నేను ప్రభుత్వంలో ఉండి చెప్పకూడదు కానీ పెద్ద ఆయన కోపం రావచ్చు. పెద్ద ఆయన అంటే ఎవరు? రేవంత్ రెడ్డి కానివ్వండి, పొంగులేటి సీనన్న కానివ్వండి, ఉత్తమ్ కుమార్ రెడ్డి కానివ్వండి, లేకపోతే కోమటిరెడ్డి వెంకటరెడ్డి కానివ్వండి, మంత్రులు, తర్వాత రాహుల్ గాంధీ కానివ్వండి, వాళ్ళ కోపం రావద్దు, కానీ ఉచితాలు తగ్గియాలి, ఉచితాలు ఇవ్వద్దు, ఉచిత పథకాల వల్ల చాలా ఇబ్బంది అవుతుందని చెప్పి తుమ్మల గారు చెప్పినటువంటి మాట ఎవరో కాదు, సొంత కాంగ్రెస్ పార్టీ మంత్రి మాట్లాడుతున్నటువంటి మాట. ఉచితాలు తప్పియాలని చెప్పి, ఉచితాలు ఇవ్వకూడదు, అసలు ఉచిత పథకాలు పెట్టన పెట్టొద్దని చెప్పి సొంత వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్తున్నటువంటి మాట, ఆయన చెప్తున్న స్టేట్మెంటే. అంటే ఆయన ఓపెన్ స్టేట్మెంట్ ఏంటంటే, ఇప్పుడు రైతు భరోసా రైతులు 15,000 రూపాయలు కావాలని అడిగిర్రా? అసలు రైతు భరోసా కావాలని చెప్పి రైతులు అడిగిర్రా? మాకు రైతు బంధు ఇవ్వండి, రైతు భరోసా ఇవ్వమని చెప్పి కేసీఆర్ రైతు బంధు అని చెప్పి పథకం స్టార్ట్ చేసిండు. మీకు నచ్చితే రైతు బంధు ఇయ్యిర్రి, నచ్చకపోతే ఇవ్వద్దు. కానీ ఆయన 10,000 ఇస్తుండంటే మేము 15,000 ఇస్తాం, ఆయన 10,000 ఇస్తుంటే మేము 12,000 ఇస్తామని చెప్పింది మీరే కదా. ఇవన్నీ స్టేట్మెంట్స్ చేసింది మీరే కదా. ఇప్పుడు మళ్ళీ ఏం చెప్తే ఉచితాలు వద్దు, ఉచిత పథకాలు పెట్టొద్దు అని చెప్పి తుమ్మల గారు చెప్తున్నటువంటి మాట ఆయనే మొత్తం అర్థమైపోయింది. రేవంత్ రెడ్డి ఏమో రాష్ట్రం దివాలా తీసింది, రాష్ట్ర ప్రభుత్వం నడిచే పరిస్థితి లేదని చెప్పి రేవంత్ రెడ్డి చెప్తున్నాడు. తుమ్మల గారికి సీన్ మొత్తం అర్థమైపోయింది. ఈ రైతు భరోసా ఎట్లా ఇచ్చే పరిస్థితి లేదు, రైతు భరోసా దుకాణం బంద్ అయిపోయినట్టే, రైతు భరోసా జనాలకు వచ్చే పరిస్థితి. ఇప్పుడు 5 ఎకరాలకు ఇచ్చి బంద్ చేద్దామనే ఆలోచనలో కూడా ఉన్నారట. అసలు రైతు భరోసా ఇచ్చే ఆలోచనలో లేరు, రైతు బందే బ్యాన్ చేద్దామనే ఆలోచనలో ఉన్నారు. ఇప్పుడు ప్రస్తుతం ఇప్పుడు ఈ గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ కంటే ముందు రైతు భరోసా 5 ఎకరాల లోపు ఇచ్చి తర్వాత ఇచ్చే పరిస్థితి లేదు, ఏదో పైసలే వీళ్ళ తానా. అందుకే ఉచితాలు బంద్ చేయాలి, ఉచితాలు వద్దని చెప్పి ఒక స్టేట్మెంట్ ఇస్తున్నాడు. ఇంకా ఉంది వీడియో మొత్తం వినండి.
ఆ ఉచితం ఎవరికి ఉండాలంటే అర్హుడికి ఉండాలి,
పేదవాళ్ళకి
అర్హుడికి ఉండాలి, నిరుపేదకు ఉండాలి. తినటానికి తిండి లేనివాడికి బియ్యం ఇయ్యాలి. అమ్ముకున్నోడికి ఇస్తారా మీరు? ఎన్టీ రామారావు 3 రూపాయలు ఉన్నప్పుడు 2 రూపాయలకి ఇస్తే దేవుడు అన్నారు. ఇప్పుడు 60 రూపాయలు ఇస్తే కూడా ఉచితంగా ఇస్తారా మీరు? అప్పుడు మిమ్మల్ని ఏమంటారు?
పద్ధతి కాదు కదా. మీ ఊళ్ళో కార్డు లేనోళ్ళు ఒక 10-20 మందిని తీసుకురండి, రేషన్ కార్డు లేని వాళ్ళని. అంటే అందరూ పేదోళ్ళేనా? ఈ తెలంగాణ కుటుంబాలే కోటి కోటి 10 లక్షల కుటుంబాలు. మీ కార్డులు వచ్చి 1,25 లక్షలు. అంటే పక్క రాష్ట్రాల కూడా ఉన్నాయి ఇక్కడ కార్డు.
సో విన్నరా? మొత్తానికి రేషన్ కార్డు కావాల్సింది కోటి కుటుంబాలకు, కానీ 1,25,00,000 కుటుంబాలకు రేషన్ కార్డులు ఉన్నాయని చెప్పి తుమ్మల గారు చెప్తున్న మాట. ఆయన ఇంకో స్టేట్మెంట్ ఇచ్చిండు. ఇక్కడ మనం లాజిక్ పాయింట్ ఏం తెలుసా? ఉచితాలు ఇస్తున్నదే మీరు, ప్రభుత్వ పెద్ద కదా. తుమ్మల నాగేశ్వరరావు అంటే మంత్రి కాదా? మంత్రి అంటే ప్రభుత్వానికి సంబంధించిన వ్యక్తే కదా, గవర్నమెంట్ ఈయనదే కదా, గవర్నమెంటే మీది, మీరే గవర్నమెంట్ పైన మరలబడుతున్నారు అంటే క్వశ్చన్ చేస్తారు. గవర్నమెంటే గవర్నమెంట్ క్వశ్చన్ చేసినట్టున్నది ఈ మాట. ఈ స్టేట్మెంట్ చూస్తుంటే గవర్నమెంటే గవర్నమెంట్ క్వశ్చన్ చేస్తుంది. అంటే ఎవరిని క్వశ్చన్ చేస్తారు? ఇప్పుడు రేవంత్ రెడ్డిని క్వశ్చన్ చేసినట్టే కదా, రేవంత్ రెడ్డికి ఓపెన్ స్టేట్మెంట్ ఇచ్చినట్టే కదా. అంటే రేవంత్ రెడ్డి పైన ఇప్పుడు తిరుగుబాటు చేసినట్టే కదా తుమ్మల నాగేశ్వరరావు. ఓపెన్గా చెప్తున్నాడు, ఉచితాలు అందరికీ రావద్దు, పేద వాళ్ళకి రావాలి, అసలు ఇల్లు లేనటువంటి వాళ్లకు, గుడిసె లేనటువంటి వాళ్లకు, తినడానికి తిండి లేనటువంటి వాళ్ళకి కావాలి, కానీ ఎవరికి పడితే వాళ్ళకు ఉచితాలు ఇస్తే గిట్లనే ఉంటుంది పరిస్థితి అని చెప్పి ఓపెన్ స్టేట్మెంట్. నాకు తెలిసి రైతు భరోసా విషయంలో కూడా ఇట్నే చెప్తున్నాడు. ఇక 5 ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులకే రావాలి, అందరికీ రావద్దు. ఇప్పుడు 10 ఎకరాలు 15 ఎకరాలు ఉన్నటువంటి రైతు ఖచ్చితంగా సన్నకారు రైతు, చిన్నకారు రైతులకే రైతు భరోసా రావాలి. సన్నకారు రైతుని ఎవరిని అంటాం మనం? 3 ఎకరాలు 4 ఎకరాల లోపు ఉన్నటువంటి రైతుని. 10-15 ఎకరాలు ఉన్నటువంటి భూస్వామి అని అంటాం, పెత్తందారని అంటాం. భూస్వాములు, ఆసాములు రా, భూస్వాములు రా, మస్తు ఎక్కువ ఉంటాయి వాళ్ళకు భూములు, బగ్గుంటాయి వాళ్ళకు భూములు, మస్తు వ్యవసాయం చేస్తారు వాళ్ళు, కూలోళ్ళని పెట్టుకుని కూడా వ్యవసాయం చేపిస్తారు అని అంటాం కదా సాధారణంగా. సో ఇవన్నీ అంశాలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి తెరపైకి వస్తాయి. ఎందుకో తుమ్మల నాగేశ్వరరావు గారు నారాజు అయిండు, ఎందుకో తుమ్మల గారికి నచ్చలేదు ఈ వ్యవహారం అంతా, ఈ రైతు భరోసా, ఈ కథ, ఈ వ్యవహారం, ఈ వ్యవసాయ శాఖ, ఈ ప్రభుత్వ కథ, ఇదంతా నచ్చట్లేదు అనేది ఒక పెద్ద చర్చ నడుస్తుంది. ఎందుకంటే తుమ్మల గారు ఒరిజినల్ కాంగ్రెస్ పార్టీ లీడర్ ఏం కాదు, ఆయన బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి వ్యక్తి, తర్వాత కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినటువంటి పరిస్థితి. ఎందుకో తుమ్మల గారికి బీఆర్ఎస్లో ఉన్నప్పుడే బాగుండేనేమో, ఈ కాంగ్రెస్ ఎందుకో దౌర్భాగ్యం లెక్కుంది, కాంగ్రెస్ అంతా ఆగమాగం ఉంది, ఎందుకో కాంగ్రెస్ సెట్ కావట్లేదు అనేటటువంటి ఆలోచనలో ఉన్నాడు అనేది కూడా కొంత వినబడుతున్నటువంటి చర్చ. అట్లనే ఇంకో అంశం కూడా మీకు చెప్తా, కౌలు రైతులకు సంబంధించినటువంటి వ్యవహారంలో కూడా తుమ్మల గారు ఇంకో స్టేట్మెంట్ ఇచ్చే ప్రయత్నం చేసిండు, ఇది కూడా వినండి.
చేస్తాం, మీ సలహాలు కూడా ఇవ్వాలి. రైతు భరోసా ఎట్టు ఇవ్వాలి? రైతు భరోసా భూమి ఆసామికి వెళ్తుంది, పంట పండించినోడికి రావట్లేదు, వాళ్ళిద్దరి మధ్య సఖ్యత కుదరట్లేదు, వీడికి గడవక పొలం చేయాల్సి వస్తుంది కౌలుదారు వెళ్ళి. దాన్ని ఏం చేద్దాం?
అంటే ఇక్కడ లాజిక్ పాయింట్ చెప్పిండు తుమ్మల గారు. ఏం చెప్పిండు తెలుసా? ఫర్ ఎగ్జాంపుల్ కౌలు రైతు ఉన్నాడు. ఇప్పుడు నా భూమి 2 ఎకరాల భూమి, 1 ఎకరం నేను చేసుకుంటున్నా, 1 ఎకరం అశోక్ అనేటటువంటి వ్యక్తికి ఇచ్చిన. ఆ అశోకు ఆ భూమి కౌలు చేసుకుంటున్నాడు. ఆ 2 ఎకరాల పట్టా పాస్ పుస్తకం నా పేరు మీదనే ఉంటుంది. ఆ రైతు బంధు పైసలు కూడా నాకే పడతాయి. ఇప్పుడు కౌలు చేసుకుంటున్నటువంటి ఎవరైతే కౌలు రైతు అశోక్ ఉన్నాడో, అశోక్ కౌలు రైతు కాబట్టి ఆయన 12,000 రూపాయలు పోవాలి కౌలు రైతులకు. మరి ఆయన 12,000 పోతే నేను ఊరుకుంటానా? ఏ గట్టెట్లా పోతాయి నా పైసలు అవి, నా రైతు బంధు పైసలు నాకు రావాలి. 2 ఎకరాలకు నాకే పడుతున్నప్పుడు అశోక్ నా దగ్గరకు వచ్చి, అన్న నేను కౌలు రైతును కదే, మరి ప్రభుత్వం ఇస్తున్నటువంటి ఆ 12,000 రూపాయలు నేను తీసుకుంటా కదన్న అంటే నేను యాక్సెప్ట్ చేస్తానా? ఏ రైతు అయినా యాక్సెప్ట్ చేస్తాడా? ఏ ఓనర్ అయినా యాక్సెప్ట్ చేస్తాడా? యాక్సెప్ట్ చేయరు. అంటే ఇక్కడ రైతుకు, ఒరిజినల్ రైతుకు కౌలు రైతులకు పంచాయతీ పెట్టినట్టే కదా. అసలు ఒరిజినల్ రైతు కౌలు రైతులను ఎట్లా క్యాలిక్యులేట్ చేయాలి, ఏ విధంగా చూడాలి అనేది పెద్ద క్వశ్చన్ మార్క్ లెక్క కనబడుతున్నది. సరే, ఏది ఏమైనా వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు ఒక క్లారిటీలో ఉన్నారు, చాలా క్లారిటీతో ఉన్నాడు. రైతు భరోసాకు సంబంధించినటువంటి వ్యవహారంలో, తర్వాత రేషన్ కార్డులకు సంబంధించి, కౌలు రైతులకు సంబంధించి, అసలు ఈ వ్యవసాయ శాఖ గురించి తుమ్మల గారు ఒక క్లారిటీలో ఉన్నారనేటువంటి ఒక పెద్ద చర్చ నడుస్తుంది. ఏది ఏమైనా తుమ్మల గారు రేవంత్ రెడ్డి పైన తిరుగుబాటు చేసినట్టే కనబడుతున్నది. సొంత కాంగ్రెస్ పార్టీ మంత్రి ఆయనే చెప్తున్నాడు ఉచితాలు బంద్ చేయాలి. అసలు నీ ప్రభుత్వంలో ఉండి మాట్లాడుతున్నా కానీ అట్లా మాట్లాడొద్దు, కానీ మాట్లాడుతున్నాడు. అయినా కూడా ఉచితాలు వద్దు అనేటటువంటి ఒక స్టేట్మెంట్ మాత్రం తెరపైకి తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేస్తున్నాడు. చూడాలి మరి ఇంకా తుమ్మల గారు ఏ విధంగా ముందుకు పోతారు, తుమ్మల గారి స్టేట్మెంట్ పైన కాంగ్రెస్ నేతలు ఏమనుకుంటున్నారు అనేది కూడా కొంత వేచి చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది. చూద్దాం.